తర్వాత 29 జూన్ 1936లో బొంబాయి నుంచి వచ్చినటువంటి ఇంజనీరు ఏ బోసు ఇలాగ అర్థించాడు భగవాన్ని.
హ్మ్. హ్మ్.
శ్రీ భగవాను మా మీద సానుభూతి చూపించి అనుగ్రహించాలి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షి అన్నారు, బాగుంది, కుత్తుక వరకు నీటిలో నిలబడి
హ్మ్. ఆ! ఆ!
మాకు మంచినీళ్ళు కావాలి, మాకు మంచినీళ్ళు కావాలి, ఇక్కడ దాకా మంచి నీళ్లలో ములిగాడట.
ఆ! ఆ! మీకు వరకును.
నీళ్లు పట్టుకొచ్చి ఎవరన్నా ఇవ్వండో అని అడుగుతున్నాడట.
దాహం అంటాడు. ఆ!
అంత లోతు నీళ్లలో ఉండి కూడా అతడు దప్పికగొన్నవాడిలాగా నీటిలోని చేపకు గొంతెండిపోయినట్టు నీటికే దాహమేసిందా అన్నట్టుంది నీ మొర.
హ్మ్. హ్మ్.
నువ్వు భగవాన్ యొక్క అపారమైన అనుగ్రహ జలధిలో గొంతుకు వరకు మునిగి మీరు మా మీద కరుణ చూపించండి అని అంటున్నావంటే నాకు అలా అనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
నీళ్ళల్లో ఉన్న చేపకి దాహం వేసిందా అనుగ్రహించమంటున్నావా?
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళలో నువ్వు ఆ నీళ్లు నువ్వు తీసుకు తాగడమే, నీళ్ళు తీసుకు తాగడం అనేది మాకు దాహం వేస్తుంది, నన్ను అనుగ్రహించండి, దాహం తీర్చండి అంటున్నావు.
అది. హ్మ్.
జ్ఞానం కలిగించండి, మమ్మల్ని రక్షించండి, మాకు మోక్షాన్ని ఇప్పించండి అంటున్నావు.
హ్మ్. అది.
మోక్షం నువ్వు.
హ్మ్.
అప్పుడు ఇక్కడ అన్నాడు, మనస్సును నశింపు చేయాలి కదా, ఎలాగ స్వామి అన్నాడు.
ఆ! ఆ!
మహర్షి అన్నారు, అసలు మనస్సు అంటూ ఒకటి ఉందా లేదా ఎప్పుడన్నా చూడు.
హ్మ్.
నీవు అనే మనస్సు ఒక భ్రమ, మనం నడిపిస్తుంది అదే కదా.
హ్మ్. అవును.
అది భ్రమ అంటే ఎవరు నమ్ముతారు ఇంతలా ఏడిపిస్తుంటే?
హ్మ్.
అది అహంకారం నుంచి పుట్టింది. స్థూల సూక్ష్మ ఇంద్రియాలు లేకపోతే నీ మనస్సు గాని దేహం గాని నీకు తెలియవు. స్థూల సూక్ష్మ ఇంద్రియాలు లేకుంటే నీకు మనస్సు గాని దేహం గాని తెలుస్తాయి.
హ్మ్.
ఇంద్రియాలు లేకపోతే తెలియవు.
తెలియవు.
అయినా ఇంద్రియాలు లేకుండానే నువ్వు ఉండగలవు.
హ్మ్. ఉండగలను.
ఆ అవస్థలో నీవు నిద్రిస్తూ అయినా ఉండాలి,
హ్మ్.
కాకపోతే ఆత్మస్థితుడవైనా అయి ఉండాలి.
హ్మ్.
నువ్వు ఉండగలవు, దేహ ఇంద్రియాలు లేకపోయినా నువ్వు ఉండగలవు. నువ్వు లేకపోతే దేహ ఇంద్రియాలు ఉండలేవు.
హ్మ్.
అర్థమైందా?
అవును. అర్థమైంది. అయ్యో! అర్థమైంది.
లేకపోతే దేహేంద్రియాలు ఉండలేవు.
హ్మ్.
కానీ నువ్వు దేహేంద్రియాలు లేకుండా కూడా ఉండగలవు.
ఉండగలను.
అయ్యో, దేహేంద్రియాలు లేకపోతే నేను ఎలా ఉండగలను అనుకుంటున్నావేమో.
హ్మ్. ఉండగలను.
ఉండగలవంటే నిద్రలో ఉన్నట్లు
హ్మ్.
లేవు మరి.
ఉన్నాను.
లేకపోతే నువ్వు ఆత్మస్వరూపుడివై స్థిరంగా ఉన్నప్పుడు నేనున్నాను, నాకు దేహేంద్రియాలు లేవు, నా వల్ల దేహేంద్రియాలు కదిలి మెదులుతున్నాయి.
హ్మ్. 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 అవును.
ఆత్మజ్ఞత ఎప్పుడూ ఉన్నదే. నువ్వు ఆత్మస్వరూపుడవై తెలివి స్వరూపుడవై ఎప్పుడూ ఉన్నావు.
హ్మ్.
నువ్వు నిజంగా ఉన్నట్టుండు అంతే. ఎప్పుడూ ఉన్నాను, నేనుంటేనే అన్నీ తెలియబడుతున్నాయి, నేనుంటేనే అన్నీ ఉండగలుగుతున్నాయి.
హ్మ్.
నా వల్ల ఉండగలిగినవేవి నేను కాను, నేను సదా ఉండువాడును అని నువ్వు సదా ఉండు.
హ్మ్.
ఏమన్నా ప్రశ్నలు వస్తాయా?
ఇంకేం ప్రశ్నేముంది? <chuckles>
మరి అదే సాధన.
అంతే.
అంటే ఒక క్షణం నిద్రపోయే వరకు గోల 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 గోలే గోల.
ఆ!
అంత బాగా పడుకున్నావు, నీ మనసు గోల పెడుతుందన్నా నీకు తెలియడం లేదు.
ఆ! ఆ!
నీ మనసు గోల పెడుతుందని నీకు తెలుస్తుందా?
హుహు.
గోలే నువ్వైపోయి వస్తున్నావు.
అది.
అవును, మరి ఇలాగ నువ్వే మాట్లాడేస్తున్నావు అనుకోవడం ఏమిటి?
అదే జీవితం అనుకుంటున్నా అంతే. హ్మ్.
మనసు నువ్వైపోయి దాన్ని మాట్లాడి నువ్వే మాట్లాడేస్తున్నావు లోపల.
ఆ! ఆ!
మరి గోల ఎందుకు అవుతుంది? నీ గోల నీకు ఎంత పసందుగా ఉంటుందో.
హ్మ్.
అందుకే గోలను అనుకుంటే అబ్బా చి ఏయ్ గోలాపు నా మనసు నువ్వు నొక్కవు నువ్వు,
హ్మ్. హ్మ్.
అదే నువ్వైపోయి ఆ మాటలన్నీ నువ్వే మాట్లాడేసుకుంటున్నావు. మాట్లాడి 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 ఆ మహాశక్తి అయిన భగవంతుడు ఆపితే పడుంటున్నావు.
పండు.
నిద్ర అని అంటుంది. ఏమిటో దీన్ని నిద్రపోవడం దానికి తెలుసా?
హ్మ్.
నిద్రపోయే ఆఖరి క్షణం వరకు వాగుతూనే ఉన్నావు.
హ్మ్.
మరి ఎలాగ నిద్రలోకి వెళ్ళావు
హ్మ్.
తెలియదు కదా.
అవును.
కాబట్టి స్థూల సూక్ష్మ ఇంద్రియాలు లేకుంటే నీకు మనసు గాని దేహం గాని తెలియదు. అయినా ఇంద్రియాలు లేకుండానే నువ్వు ఉండగలవు నిద్రలోలాగా.
ఆ! ఉండగలను. ఆ!
ఉన్నావా లేదా?
హ్మ్.
లేకపోతే నేను ఎప్పుడూ ఉన్నాను, నేను ఆత్మస్వరూపుణ్ణి నువ్వు ఉండు, నీకు దేహేంద్రియ మనోబుద్ధులు అక్కర్లా.
ఆ!
అప్పుడు పిచ్చుకుడు అన్నాడు, దేహబుద్ధి ఆత్మ సాక్షాత్కారానికి అడ్డా భగవాన్.
హ్మ్.
దేహం నేను అన్న భావన నాకుంటే నాకు ఆత్మ సాక్షాత్కారం అవ్వదా అని అడిగాడు.
ఆ!
మహర్షి అన్నారు, మేము ఎప్పుడూ మనోదేహాలకి అతీతంగా ఉన్నాం, ఈ సత్యం తెలుసుకో, నమ్ము, నేను చెప్తున్నాను.
ఆ! ఆ!
నువ్వు కాదు, నువ్వు దేహానివి కాదు, నువ్వు ఎప్పుడూ వాటికి అతీతంగానే ఉన్నావు.
హ్మ్.
నువ్వు దేహము నేను అన్న భావాన్ని పెంచుకుంటూ పోతే నీకు అడ్డే మరి.
హ్మ్.
అసలు దేహమే కాదు, ఇంద్రియ మనోబుద్ధులే కాదు, వాటికన్నిటికీ అతీతంగా ఉన్నావు.
హ్మ్.
సూర్యుడు ఈ జగత్తునంతా ప్రకాశింపచేస్తున్నాడు కానీ సూర్యుడు జగత్తా కాదు కదా.
ఆ! కాదు. కాదు.
జగత్తులో ఏది సూర్యుడిని అంటుకోవడం లేదు కదా.
హ్మ్.
కానీ సూర్యుడు ప్రకాశింపచేస్తేనే జగత్తు ఉంది కదా, అవునా?
అవును.
అంతే.
అలాగే నువ్వు ఆత్మసూర్యుడివే వెలుగొందుతున్నావు.
అది.
సూర్యుని ప్రకాశంలో జగత్తు ఉండగలుగుతోందే గాని జగత్తుని సూర్యుడు ఎప్పుడు అంటుకోలేనట్లు ఆత్మ చైతన్య స్వరూపుడైన నువ్వెప్పుడు దేహ ఇంద్రియ మనోబుద్ధులతో ఎప్పుడు అంటుకుని లేవు.
హ్మ్. ఆ! లేవు. అది మాట
నువ్వు నేను దేహాన్ని అని నువ్వు దేహాన్ని కౌగులించుకుని అది నేను నేనంటున్నావు.
అవును.
దాన్ని అలా పెంచుకుంటే మరి అడ్డే అన్నారు. అయితే భగవాన్ మనోదేహాల్లో ఏ ఒక్కటైనా ఆత్మకు ఈ మనసు ఈ దేహం ఈ రెండులో ఏ ఒక్కటైనా నాకు ఆత్మజ్ఞానం పొందడానికి ఉపయోగపడుతుందా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అవి ఆత్మ సాక్షాత్కారానికి ఎంత సాయపడగలవో అంతే పడగలవు.
హ్మ్.
ముందు కెపాసిటీ వాటికి లేవు.
ఆ!
దేహము మనస్సు నీకు ఆత్మ సాక్షాత్కారానికి ఎంత సాయపడగలవో అంతే సాయపడగలవు, అంతకంటే అవి సహాయపడలేవు.
అవును. అవును.
ఎందుకంటే దేహాన్ని ఈ విషయాల్లోకి వెళ్ళనివ్వకుండా దేహాన్ని ఆపి మనస్సుని కూడా నిరంతర మననంలో ఉంచడం వరకు చేయగలం.
తెలుసు. ఆ! ఆ!
తర్వాత సాక్షాత్కారం అన్నవి అవి ఎక్కడ ఇవ్వగలవు?
హ్మ్. అవును.
ఇవ్వలేవు.
ఇవ్వలే.
అంతవరకు సహాయం చేస్తే నిన్ను లోకంలోకి వెళ్ళిపో, ఈడ్చుకు వెళ్ళిపోనివ్వకుండా భగవంతునితో పట్టి ఉంచడానికి నీ ప్రయత్నం వల్ల నీకు సహాయపడతాయి.
హ్మ్.
అంతే అంతే చేయగలవు,
హ్మ్.
అంతకంటే అవి ఎక్కువ చేయలేవు అన్నారు భగవాను.
హ్మ్.